Hi friends, welcome to our channel. ఈరోజు నేను మీకు కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించిన rani rudramadevi యొక్క డెత్ మిస్టరీ గురించి తెలియజేయబోతున్నాను. అయితే rudramadevi యొక్క జీవిత చరిత్ర అనేది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఆమె ఎక్కడ చనిపోయారు, ఎలా చనిపోయారు అనే విషయం మాత్రం 10 years back వరకు ఎవరికీ తెలియదు. సో దీని గురించి అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నన్ను కొంచెం ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇంకా మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కాకతీయ వంశస్థులు క్రీస్తు శకం 1150 సంవత్సరం నుంచి 1323 సంవత్సరం వరకు వారి పాలనను కొనసాగించారు. అయితే వారి యొక్క రాజ్య విస్తరణను ఓరుగల్లు నుంచి నల్లగొండ వరకు చుట్టూ నలుదిక్కుల వారి యొక్క రాజ్యాన్ని విస్తరింపచేసుకున్నారు. మనకు దొరికిన శాసనం ఇదే అండి. దీని ఆధారంగానే rudramadevi ఇక్కడ వీరమరణం పొందినట్లుగా మనకు చెబుతున్నారు. అయితే rudramadevi తండ్రి అయిన గణపతి దేవుడి పాలన తర్వాత 1259లో rudramadevi కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించినట్లుగా ఆధారాలు ఉన్నాయి. అయితే rani rudramadevi ఓరుగల్లు నుంచి పిల్లలమర్రి, చందుపట్ల మీదుగా నల్లగొండ వరకు తరచూ వెళ్ళి వచ్చేదని మనకు ఆధారాలు ఉన్నాయి. అలా ఒకరోజు ఓరుగల్లు నుంచి పానగల్లు వెళ్తుండగా చందుపట్ల కాపర్తి అయిన అంబదేవుడి చేతిలో వీరమరణం పొందారని మనకు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఆ సమయంలోనే ఆమె సైన్యాధ్యక్షుడిగా పనిచేసిన మల్లికార్జున నాయుడు కూడా మరణించారని, ఇదంతా 1289 నవంబర్ 27వ తారీఖున జరిగినట్లుగా మనకు శాసనం ద్వారా తెలుస్తుంది. ఈ శాసనం చందుపట్ల అనే గ్రామంలో దొరకడం జరిగింది. ఇది నల్లగొండ జిల్లా నకిరేకల్ నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అయితే చందుపట్ల వెళ్ళే దారిలో మనకు rudramadevi యొక్క స్టాచ్యూ కూడా కనిపిస్తుంది. ఇక్కడ rudramadevi గుర్రం పైన ఉండి కత్తితో యుద్ధం చేస్తున్నట్లుగా, గుర్రం ఒక కాలు పైకి లేపినట్లుగా మనకు కనిపిస్తుంది. ఇలాంటివి యుద్ధంలో వీరమరణం పొందిన వారికి మాత్రమే పెడతారు. ఓకే, ఇదండి rani rudramadevi యొక్క మరణ రహస్యం. Thank you అండి. Thank you for watching.